హిందుత్వంలో ఒక రాముడే దేవుడు అంటారు వాళ్ళు. మళ్ళీ మళ్ళీ శివుడు కాదంట, శక్తి స్వరూపిణి కాదంట, ఇంకా దత్తాత్రేయుడు కాదంట, ఇంకా వంద హనుమంతుడు కాదంట, ఏ దేవతలు దేవుళ్ళు కాదంట. ఓకే, రాముడు ఒక్కడే దేవుడు అంట. రాముడు దేవుడు కాదు, మర్యాద పురుషుడు. కావ రామాయణం యొక్క రాముని యొక్క ఒక మర్యాద పురుషుని చరిత్ర అని ఒరిజినల్ వాల్మీకి రామాయణంలో ఉంది. ఈ సూరుదాసు వాడు తులసీదాస్ అనేటోడు ఆయన దేవుని చేసి పెట్టిండు. ఓకే, రాముడు మర్యాద పురుషుడు, మాయలు లేవు, మరాఠీ లేవు, వాళ్ళంతా ఒకప్పుడు మనుషులే. ఎక్కడ కూడా ఇట్లా మన కష్టాన్ని ఏ దేవుడు తీర్చడు. దేవుడు చేయాల్సిన పని ఆయన చేస్తున్నాడు. అంతకుమించి నీ బదులు దేవుడు వచ్చి తినడు. ఎవడని చెప్పిండంటే వాడు పూజలు చేసేది, పునస్కారాలు చేసేది, యజ్ఞాలు చేసేది, యాగాలు చేసేది. వీడు చెప్తే ఈ దేవుడు వింటే ఇది ఇక దేవునికి అర్థమే లేదు. ఓకే, దేవునికి అర్థమే లేదు. వెయ్యి మందిని చంపేసి వచ్చి వాడు పెద్ద పెద్ద యజ్ఞాలు చేసి యాగాలు చేసి, లేకపోతే వంద మంది వేల కోట్లు దోసుకొని వాడు వచ్చి ఉండిలో కోటి రూపాయలు వేస్తే దేవుడు వీడు పూజారి చెప్తే వింటే పూజారులకి ఏ రోగాలు రావద్దు మళ్ళీ కదా. పూజారు పూజారులకి అన్ని మంచిగా కావాలి. వాడికి రోగం వస్తే హాస్పిటల్ రుకుతాడు. పూజారులు పూజారులనే లేదు, వాడు మనట్లు చేస్తాడు. దేవుడు చేయాల్సిన పని ఆయన చేస్తున్నాడు. దేవుడు అట్లా మన స్పెషల్ ఫేవర్ చేసేదంటే కర్మ సిద్ధాంతానికి అర్థమే లేదు. ఓకే, నువ్వు పూజ చేస్తే నీకు ఫేవర్స్ చేస్తాడు, నువ్వు చర్చిలో పోయి మొక్కితే నీకు అన్ని ఫే అన్ని తీసేస్తాడు నీ కష్టాలన్నీ, లేకపోతే మసీదులో పోయి మొక్కితే నీ కష్టాలన్నీ తీరుస్తాడు వాడని చెప్తే వాడు పైసల కోసం చెప్తున్నాడు. వాడు కుసుండి నీ యొక్క దశమ భాగం కానీ, నీ యొక్క ఆ నూనెలు అమ్ముకోవడం కానీ, లేకపోతే నీ యజ్ఞయాగాల మీద నిన్ను దోసుకోవడానికే తప్ప, ఆ యొక్క పైసలు దోసుకోవడానికే తప్ప, ఆ దీడు చెప్తే వింటే బాగానే ఉంటుంది. అట్లా ఈనాడు దేవుడు దేవుడు చేయాల్సింది ఆయన తన పని తను చేసుకుంటూ పోతున్నాడు. ఓకే, కాబట్టి మనకు ఆయన నువ్వు చేసుకున్నది నువ్వు అనుభవిస్తావు అంతే. అక్కడ ఎవ్వడు చెప్పినా మనం ఉల్లు కావద్దు. ఓకే, మతము అనేది ఒక జీవన విధానం. కొన్ని విలువలతోటి బతికితే ఇంకా సంతోషంగా బతుకుతావు. ఓకే, మెంటల్ పీస్ దొరుకుతుంది, అంతవరకు కరెక్ట్. అంత అట్లయితే ఆ పూజలు చేసుకొని ఎవడు సావు సావు అనేది రాకుండా చేసుకుంటాడు. లేకపోతే వందేళ్ళు బతకాలనుకుంటాడు, అరవై ఏళ్ళకి నలభై ఏళ్ళకి సావడు. కరోనా వస్తే పూజలు చేసుకుంటారు, హాస్పిటల్ పోరు. ఓకే, కాబట్టి దేవుని పేరు మీద ఏ మతమోడైనా, ఓకే, సిక్కిజంలో ఏ మతంలో కూడా సిక్కిజంలో చెప్తలేరు, బుద్ధిజంలో చెప్తలేరు మాయలు మరాఠీలు. ఓకే, గిట్లా బతుకురా అని చెప్పారు అంతే. కొన్ని కొన్ని రిలీజియన్స్నే ఈ యొక్క చెత్త నా కొడుకు, అది బాపనోళ్ళే గలీజ్ నా కొడుకు, దాంతోపాటు ఈ యొక్క కొంతమంది పాస్టర్లు అట్లా తయారయ్యారు. మిగతా చాలా మతాల్లో అట్లా లేరు. ఓకే, ఆ క్రమంలో ఎట్లా దుష్ప్రచారం చేస్తారు దయచేసి ప్రజలకు తెలవ తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఓకే.